Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించాలంటే ఇంట్లో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంటి ఇల్లాలు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఒక గ్లాసు నిండా నీళ్లు తీసుకొని ఆ నీళ్లు ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో నాలుగు మూలలా చిలకరించాలి. ఆ తర్వాత ఆ గ్లాసులో మిగిలిన నీళ్లు ఇంటి ప్రవేశ ద్వారం అంటే గుమ్మం దగ్గర పొయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ప్రతిరోజు స్నానం చేసే సమయంలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొద్దిగా పచ్చిపాలు, గంగాజలం స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి సులభంగా ప్రవేశిస్తుంది. అదేవిధంగా స్నానం చేయగానే ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి రావాలి. అలాగే ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చందనంతో చేసిన అగరబత్తీలు వెలిగించినట్లయితే లక్ష్మీదేవి చాలా సులభంగా గృహంలోకి ప్రవేశిస్తుంది. అలాగే చెత్త బుట్టలో చెత్త ఎక్కువ లేకుండా చూసుకుంటూ ఉండాలి. చెత్త ఎక్కువ ఇంట్లో కానీ ఇంటి ఆవరణలో కానీ పేరుకుపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. ఇంట్లో అడుగు పెట్టగానే ఎవరికీ కనిపించకుండా చీపురు ఒక మూల ఉండాలి. అలా ఉంటే లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది. చాకు, కత్తెర ఇలాంటివేవి కూడా బయటికి కనిపించేలాగా ఉంచకూడదు. రోజు కనీసం పావుగంట అయినా సరే ఇంట్లో ఉన్నటువంటి అన్ని కిటికీలు తెరిచి ఉంచాలి. పడక గదిలో మొక్కలు ఉంచకూడదు. అనారోగ్యాలు ఏవైనా ఉంటే తాజా పూలు పడక గదిలో ఉంచుకోవచ్చు. కానీ ఇంటికి తూర్పు దిక్కులో కనీసం 3 మొక్కలు పెంచితే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే పవిత్ర గంగాజలాన్ని ఇంటిలో ఈశాన్యంలో ఉంచాలి. ఈశాన్యంలో ఒక సీసాలో కానీ పాత్రలో కానీ పవిత్ర గంగాజలం ఉంటే గనక ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది. అదేవిధంగా ఇంటి ఆవరణలో ఎవరైనా సరే మనీ ప్లాంట్ మొక్క పెంచితే లక్ష్మీదేవి సులభంగా గృహంలోకి ప్రవేశిస్తుంది. అంతేకాకుండా సాధ్యమైనంత వరకు lakshmi kataksham కలగాలంటే ఇంటి ఇల్లాలు ఇంట్లో జుట్టు విరబోసుకొని ఉండరాదు, జడ వేసుకొని ఉండాలి. జుట్టు విరబోసుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించటం జరగదు. అలాగే ఆడవాళ్ళు జుట్టు వేసుకునేటప్పుడు అంటే జుట్టు దువ్వుకునేటప్పుడు కూడా పడక గదిలో జుట్టు దువ్వుకోవాలి. అంటే బెడ్రూమ్లో జుట్టు దువ్వుకోవాలి. హాల్లో కానీ ఇంటి గుమ్మం ముందు కానీ నడుస్తూ కానీ జుట్టు జడ వేసుకోవటం చేయకూడదు. అలాగే మంగళ శుక్రవారాలు కాకుండా కనీసం 15 రోజులకు ఒకసారి ఇల్లంతా బూజులు దులిపించుకుంటూ ఉండాలి.
అంతేకాకుండా రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో లైటు వెలుగుతూ ఉండేలా చూసుకోవాలి. పౌర్ణమికి శుక్రవారానికి రాత్రిపూట అష్టదళ పద్మ ముగ్గు ఇంటి గుమ్మం ముందు వేసి ఆ తర్వాత ఆడవాళ్ళు నిద్రపోవాలి. అలాగే శుక్రవారం రాత్రిపూట ఒక గిన్నెలో వండిన అన్నాన్ని కొద్దిగా ఉంచి మర్నాడు ఉదయం శనివారం ఆ అన్నాన్ని మూగజీవాలకు ఆహారంగా వేయాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే లక్ష్మీదేవి గృహంలోకి సులభంగా ప్రవేశిస్తుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.